Melbourne ఎయిర్పోర్ట్లో ఉన్నామండి స్వీటీ కోసం. స్వీటీ ఇండియా వెళ్ళింది కదా, టూ మంత్స్ ఫస్ట్ టైం మమ్మల్ని వదిలిపెట్టి ఉంది. అక్కను స్వీటీ వస్తున్నారనమాట. సో అందుకని ఎయిర్పోర్ట్కి వచ్చాము. అసలు ఇన్ని రోజులు అసలు ఎప్పుడు వదిలిపెట్టి ఉండలేదు. ఓ my God. అక్క కూడా వచ్చింది. సో ఇద్దరు వచ్చారు. చాలా స్వీ స్మైలీ కూడా చాలా మిస్ అయిపోయింది స్వీటీని బాగా. మార్నింగ్ నుంచి అసలు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని చెప్పేసి అసలు వెయిట్ చేసి వెయిట్ చేసి ఫ్లైట్ కొంచెం లేట్ అయింది. ఎయిర్పోర్ట్లో మా నైట్ టెన్ ఓ క్లాక్కే వెళ్ళాము. వీళ్ళు వచ్చింది ఒంటి గంట అయింది టైము, అప్పుడు వచ్చారు. అసలు చాలా మిస్ అయ్యాము ఫస్ట్ టైం. ఆమె స్వీటీ అయితే ఏం మిస్ అవ్వలేదు, వన్ వీక్ అయితే కొంచెం డల్గా ఉంది. ఆ తర్వాత అసలు రానంటుంది ఇండియా నుంచి. ఫస్ట్ టైం మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అక్క లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. మళ్ళీ ఇక స్వీటీని దింపడానికని ఓన్లీ టూ వీక్స్ కోసమే వచ్చిందిలేండి. ఇంక ఇప్పుడే ఇంటికి బయలుదేరాము. వద్దు,
Bubbly, we can have tomorrow. It's late.
వాడికి వాడికి కావాలంటే ఇయ్యి. మీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను. ఇండియా నుంచి ఎవరు వచ్చారో చూపించానా మీకు? ఓ చాలా రోజులైంది, టూ మంత్స్ నుంచి వెయిటింగ్ అనమాట స్వీటీ కోసము. స్వీటీ వచ్చింది, ఇంకా మా అక్క వచ్చింది. హాయ్ చెప్పు అందరికి. స్వీటీ నా కోసం ఏం తీసుకొచ్చావు చూపించు.
Grinder.
Grinder సర్ప్రైజ్గా తీసుకొచ్చారండి. ఇదేంటో కొత్త కొత్త మోడల్ అంట. పిండి మనం చేత్తో తీయకుండా వచ్చింది అని చెప్తుంది అక్క. ఎలా ఉందో ఓపెన్ చేద్దాం రండి, చూద్దాం.
Can I open it?
Yeah start చేయి.
Me too.
Yeah నువ్వు నువ్వు ఒకసారి, నేను ఒకసారి.
Okay, Papa. Okay, Bubbly, open. No, no, no.
First ఇట్లా అని పాబ్లీ,
Wait, wait, wait. Wait. Wait, mommy.
తెగిద్ది తెగిద్ది అట్లా అట్లా అవసరం. స్మైలీ ఓపెన్ చేసిద్దంట.
వా అయిపోయింది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి.
Wow. Put the scissors aside.
చాలా హెవీ ఉంది, మనం మొయ్యలేము దీన్ని.
Wow.
Suit case మొత్తం ఇదే పట్టింది.
పైన చూపిస్తావా?
What's this? It's a
ఆగండి. ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇవి పెట్టున్నాయి.
this this It's not a spatula.
ఇది spatula అనుకుంటా. ఇది దాన్ని
It's like a batter mixing thing.
No Spatula అంటారు దీన్ని.
Spatula. Oh.
యా, దీన్ని మేబీ ఇది లిడ్ ఏమో పైన పెట్టడానికి. చూద్దామా, ఒక్క నిమిషం ఉండు.
That's the grinder, everybody.
But చిన్నగానే ఉంది కానీ ఇంత హెవీ ఉందంటే ఓ my God.
Water ఉంటుంది కదా కింద,
ఆ డబ్బాది
Oh, whoa, whoa. I look weird, guys.
వా
Look, it's like a mirror, but I look weird.
ఇది
Oh my god.
Oh my God.
Take these foam things.
ఆగు, ఇది ఎలా తీయాలి?
Just pull it out.
చిన్నగా అమ్మ, గుండ్రంగా ఉంటాయి కదా,
ఎట్లా same ఉంటుంది,
Like a spoon.
ఇట్లే ఉంటాయా?
కాకపోతే పిండి పక్క నుంచి వస్తుంది. మనం చేయి పెట్టకుండా.
మరి ఇవన్నీ నేను కూడా కొత్తనే ఇవన్నీ.
I like.
తర్వాత తీస్తావా పాప?
I want to do it. Bubbly hurt me.
ఆగు, ఇది ఇది తీసి ఇది పట్టుకో. అది అట్ట తీయమ్మా. స్వీట్ స్మైల్ ఇది వచ్చిద్దా? ఇది
Yeah, it has dirt. Smells like cardboard right now, guys.
ఇది ఇది ఇదైతే చాలా వెయిట్ అయితే ఉంది. ఎలా యూజ్ చేయాలో నేను కూడా నాకు కూడా తెలియదు, చూపిస్తా. మేబీ నాకు ఇది తెలిసి ఇక్కడ నుంచి పిండి వచ్చిద్ది అనుకుంటా.
Yeah, yeah.
పిండి వచ్చిద్ది.
How do you want it?
So రండి చూద్దాం, స్టార్ట్ చేస్తాను ఇప్పుడు.
Do I have to come? This is for making omelets, guys.
దీనికి అక్క పసుపు పసుపు రాసి పసుపు రాసి బొట్టు పెట్టమంటుంది, కొత్తది కదా. ఒక ఒక చోట చాలా
Yeah, like my mommy, like my toothbrush.
ఏ దీనికి కూడా పెడతాం.
See, you have to put pasupo on my toothbrush.
కొత్తదానికి ఏదైనా
ఇది ఇండియన్ ప్లగ్ కదండి, దీనికి ఒక అడాప్టర్ కావాలి, దాన్ని పెట్టి పెడుతున్నా. ఇది పెట్టు, నేను పెట్టేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఓసేనా?
బియ్యం వేసుగా.
ఏ ఎత్తైనా పట్టుకో.
రాళ్ళకి ఏమన్నా మట్టి అది ఉంటే పోతుంది.
వా, నేను ఎప్పటి నుంచో గ్రైండర్ తెద్దాం అనుకుంటున్నా. వినపడదా?
బబ్లీ ఇక్కడ మమ్మీ వేసే ఇడ్లీ గట్టిగా ఉంటాయి అంటది.
అవును, ఎప్పుడు గ్రైండర్లో మెత్తగా ఉంటాయి అంటారు. ఇది పెట్టే పని లేదా?
అది మనం ఎప్పుడన్నా ఎటన్నా వెళ్తాంగా, ఏమన్నా దుమ్ము పురుగు పడద్దాని అప్పుడు దాని మీద మూత పెడతాం.
అంతేగాని అవసరం లా యాక్చువల్గా.
ఇక్కడేమి ఇక్కడ ఏం పడవు. ఇప్పుడు నువ్వు అది పెట్టి పని చేసుకుంటున్నా ఏమన్నా పడినా ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే అయిపోయిందండి. దీన్ని శుభ్రం కడిగేసి మామూలుగా పప్పు వేస్తాను ఈరోజు, చూస్తా ఎలా ఉందో. ఫస్ట్ ఇది తీయాల, ఇది నాకు అలవాటు అయిందాక.
రెండు కూడా తీయచ్చు.
అవును,
రెండు తీసి ఇక్కడ పెట్టుకొని దీని నుంచి పిండి తీసుకొని దీని నుంచే ఇట్లా కడుక్కోవచ్చు.
ఓ ఓకే. నేను ఆ గ్రైండర్ కోసం చూశాను అనమాట. ఇది రావాలని ఉంది ఆస్ట్రేలియా, అది ఎప్పుడు వచ్చింది, అది ఎన్నిసార్లు తెద్దామన్నా ఎప్పుడు లగేజ్ ఎక్కువ అయ్యేది, తెచ్చేదాన్ని కాదు. సో ఈసారి మాత్రం అక్క ఇది తీసుకొచ్చింది. ఇదిగో పప్పు మొత్తం ఒకసారి వేయొచ్చు అంతా
సగమే పావు కిలో
అంత. ఓహో,
ఇడ్లీ పిండి పొంగుద్దిగా.
ఆహా, నాకు అర్థం కాలేదు ఇడ్లీ పిండి పొంగటం ఏంటి?
ఇడ్లీ పిండికి నీళ్ళు ఎక్కువ పోస్తాంగా, గారెల పిండి అయితే ఇంత వేయొచ్చు. ఇప్పుడు రెండు కలిపి వేస్తా, సగం తీసుకుందాం. సగం తీసుకున్నాక ఇడ్లీ పిండి
చిన్న సగం సగం వేస్తాం అయితే అంతేగా. అలా తడుపుకోవాలా,
రెండు కప్పులు అయితే పట్టేలాగే ఉందిగా.
పట్టిద్దట్టుంది మొత్తం. నీకు మూడు నాలుగు కప్పుల్లాగా అనిపించలేదు పప్పు, అయితే మూడు పోసి ఉంటా.
మూడే పోస.
అయితే కొద్దిగా తింటాము. సౌండ్ కూడా పెద్దగా రావట్లేదు ఇది కదా.
ఇది ఇచ్చింది ఎందుకు, దీంతో ఎగేసుకోవడానికి.
కడిగేది అదే మరి, దీన్ని స్పాచులా అంటారు.
It's going anti-clockwise, right?
Anti clockwise
Anti, yeah, clockwise.
No, clockwise.
అందులో పెట్టు గంట కూడా.
కొత్తదిగా కొత్తది చూడు.
తర్వాత రమ్మన్నా రారుగా.
రమ్మన్నారా? కొత్తలో ఎట్టా నువ్వు పిండి తీసుకునేటప్పుడు ఇది ఓపెన్ చేసుకోవాలి.
Good.
నాది కూడా ఇలాంటిది ఏం కాదు, కానీ నాకు కూడా ఇది కొత్త.
And it's not it's not very loud like in the morning.
కాకపోతే మా రాళ్ళు ఎట్టెట్ట తిరుగుతాయి అనుకుంటా, ఇది ఒక రకంగా తిరుగుతుంది.
Put me down.
ఎవరు చెప్పారు నీకు ఇది గ్రైండరు?
ఏ యూట్యూబ్లో చూసా నేను, ఇక నీకు మరీ ఇసుక అని చెప్పి ఇది చూసాక తీసుకోవాలనిపించింది. ఎట్టాగ వెళ్తున్నాం కదా అని. నీకు ఈ గ్రైండర్ కడుగుడు ఇవన్నీ ఇష్టం ఉండదు కదా, గంటలు గంటలు.
ఆపేనా ఆపేనా?
గారెలకైతే ఇది నలిగిపోయింది. ఇడ్లీకి అయితే ఇంకా మెత్తగా వాటర్ పోసి మెత్తగా చేయాలి.
అబ్బా ఫస్ట్ టైం నా కల ఫస్ట్ టైం నెరవేరింది.
గారెలకి తీసేస్తా, మళ్ళీ ఇడ్లీకి పప్పు వేసి మళ్ళీ గా ఇడ్లీ ఇడ్లీ పిండి మళ్ళీ ఇది వేసి
ఇక్కడ కూడా ఇండియన్ షాప్లోకి వెళ్ళను, చూడను, మళ్ళీ రాను. అబ్బా ఇంత రేటా అని. ఈసారి అక్క నాకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇచ్చింది.
ఇటు ఓలు ఈ మూత తీస్తే ఇటు వచ్చేస్తుంది ఆన్ చేశాక.
ఓ మూత పెట్టలేదు, మిక్సీ ఏమో అన్నట్టు పోతుంది నాకు.
ఈ మూత తీస్తే ఇటు నుంచి పిండి వచ్చేస్తుంది, తీసేది ఒకసారి.
దాని ఇడ్లీ ఇడ్లీ పిండి ఇందులో వేద్దాం మరి.
గారెల పిండి ఎందులోకి తీయాలి?
గారెల పిండి ఇందులో దిగి
ఇంగో ఇది పెట్టినా, ఈ గిన్నె పెట్టినా, ఈ గిన్నె పెట్టినా.
పెట్టు. గారెల పిండి అయితే ఓయ్ రోట్లో నవి నలిగినట్టే ఉంది కదా.
మనం రోట్లో రుబ్బుకుంటే ఎట్ట ఉంటుందో అట్ట ఒదుగు అవుతుంది కొంచెం. మిక్సీలోనే వేడెక్కుతుందిగా,
ఇదేం వేడెక్కలా, చల్లగా ఉంది.
ఇదేమి వేడెక్కదు.
ఇది కూడా స్టోనే, కాకపోతే ఆ గ్రైండర్కి దీనికి తేడా ఉంది. దానిలో రాళ్ళు హోల్ ఒకటి, రాళ్ళు కూడా తిరగటం వేరే ఉంది.
ఈ ఓలు ఒకటే, ఇది ఒకటే, తిరగడం కూడా వేరే ఉంది.
రాళ్ళు అదే దాని మోడల్ కూడా రాళ్ళు వేరేగా ఉన్నాయి కదా అవి. అవి గుండ్రంగా కాకుండా ఇట్లా కోసు ఉన్నట్టు అనిపించలే అది.
ఈ పలసగా ఉన్నాయి రాళ్ళు, అదేమో లావుగా దిమ్మలాగా ఉంది.
మళ్ళీ ఎన్ని రాళ్ళు ఉంటాయి అందులో?
దాంట్లోనూ రెండే, మూడు ఉన్నాయి కూడా ఉన్నాయి.
ఓకే
కాసుకు మూడు ఉన్నది పంపించా.
ఓకే ఓకే. మరి అప్పుడు నువ్వు చూడలేదా?
ఇది తెలీదు నాకు అప్పుడు, అసలు ఓపెనే చేయలేదంట అది రుబ్బలేక. నువ్వు వచ్చినప్పుడే రుబ్బుకోమ్మా అంటే పంపించా కానీ ఓపెన్ చేయలే, రుబ్బులా.
మనం అటు పెట్టుకోవచ్చు కూడా ఆడ ఏదన్నా వేసి, అంతేనా?
అని చెప్పు. చిన్నప్పుడు రోట్లో రుబ్బినట్టుంది కదా.
ఉమ్.
మా అమ్మ ఇప్పటికీ రోట్లోనే రుబ్బుద్ది.
గారెల పిండి అయితే రోట్లో కొంచెమేగా.
ఇక దీనికి సెట్టింగ్ ఏమి ఉండదు, ఒకట్లో పెట్టుకోవచ్చు, ఆను ఆఫ్.
ఆను ఆఫే ఇక అట. ఇందులో చేయి పెట్టి తీయకుండా ఇక అటు నుంచి తీసి ఇంకో వాయి వేసుకోవచ్చు. ఇంకోసారి ఇంకొద్ది పిండి.
అంటే
అదే ఇప్పుడు రెండు సార్లు వేసుకుంటాం కదా, పావు కిలో పావు కిలో. అది చెయ్యి పెట్టి అందులో తీయకుండా రాళ్ళ ఆపే పని లేకుండా ఇది మూత తీసుకుంటే ఇక్కడ నుంచి పిండి వచ్చేస్తే పట్టుకోవచ్చు.
అది హైట్ ఎక్కువ ఉందనుకుంటే మనము
Mommy, I put my school hat.
Hi
పిల్లలకి ఏదో ఆశ్చర్యంగా ఉంది.
స్వీటీకి స్మైలీకి పెద్ద ఇది పెద్ద ఏమంటారు దీన్ని, సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాగా.
<laughs> వీడు మరీ ఆగరా,
రే ఒరే రాగరావు, ఒరేయ్ బుడ్డా, ఒరే బుడ్డా,
మూత అందులో పెడితే అంటదేరా.
ఏమో
It's me, mommy. It's me. It's not nice.
No nice చూపి చూ
I want to see.
ఇటు చూస్తుంది, మూతి కంటింది.
I want you.
ఏ అది పిండి ఒదిగాయి అట్టుంది. మిక్సీలో అయితే అంత ఎందుకు వచ్చింది? ఊరిని అంత మనకంత ఆశ్చర్యం.
<laughs> Excuse me.
సో వారానికి నేను మామూలుగా కూడా వారానికి ఒకసారి వేసేది. ఇది దోశ పిండి. సో ఒకసారికే వీక్లీ వన్స్ వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మిక్సీలో కూడా వీక్లీ వన్సే నేను వేసేది.
నాలుగు కప్పులు బియ్యం, రెండు కప్పులు మినపప్పు వేసావా? అంత మట్టుకి నలుగుతుంది ఇందులో. ఇక ఎప్పుడు అట్టే వేసుకో.
నేను వేసేది నాలుగు కప్పులు బియ్యము, ఒక కప్పున్నర కంటే కొంచెం ఎక్కువ వేస్తా బియ్యం, అదే పప్పు.
ఉమ్.
మరి
అన్నీ కలిపి ఒకసారికి వస్తుంది బాగానే.
ఒక ఒక గుప్పుడు శనగపప్పు, మెంతులు రెండు స్పూన్లు వేస్తా, ఆరోగ్యానికి మంచిదని.
ఉమ్.
ఈ మధ్య మెంతులు
I'm.
అదే వెనక్కు వెనక నుంచి పో,
ఆడు స్కూల్కి వెళ్ళాలిగా, రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది.
No, me, Papa. No, you did yours was lunch room.
అదేంట్రా ఇది గిన్నె వచ్చేసి కొంచెం హైట్ పెట్టుకోవాలండి. హైట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ ఈ పిండి ఈ గ్యాప్ ఉండకుండా ఈ అంచు లేకుండా పెట్టుకోవాలన్నమాట. కొంచెం పెద్దది ఇక్కడ దాకా వచ్చేది పెట్టుకుంటేనే పిండి సరి కరెక్ట్ పడుతుంది అందులో. చిన్నది ఎక్కడో పడుతుంటే ఇది దూరం ఉంది కదా. ఇది ఇడ్లీ పిండి అండి, ఇది ఇడ్లీ పిండి, ఇది దోశ పిండి. ఇంకా దోశ పిండి మొత్తం తీయలేదులే, ఇక్కడ ఇందులో ఉంది ఇంకా.
ఇది వడపిండి.
ఇది గారె, గారె ఆడ వడ ఆర్ వడ. చాలా ఈజీగా అయిపోయింది కదా, వీక్లీ వన్స్ వేసుకుంటే చాలు. నేను మామూలుగా మిక్సీలో కూడా అలాగే వేస్తాను. సో ఈరోజు ఇంకా గ్రైండర్ స్టార్ట్ చేసాం కాబట్టి అన్నీ వేసామన్నమాట. గారె పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ రెడీ. ఓ ఇది అయితే ఇది చాలా బాగుంది పిండి అయితే, రోట్లో రుబ్ రుబ్బినట్టే ఉంది. మా అమ్మ అయితే ఇప్పటికీ రోట్లోనే రుబ్బిద్ది. ఈ గ్రైండర్ అయితే చాలా బాగుంది. ఎప్పటి నుంచో అనుకున్నది ఈరోజు నా కల నెరవేరింది. ఈ గ్రైండర్ ఎంత ఎంతకు తీసుకున్నావు మరి?
ఎనిమిది వేల ఐదు వందలు ఆన్లైన్లో బుక్ చేసాం.
అవునా, ఓకే. షాప్లో లేవా ఏంటి?
నేను ఒక సంజయ్ సూపర్ మార్కెట్కి వెళ్ళా కానీ అక్కడ కనపడలేదు. తర్వాత ఆన్లైన్లో బుక్ చేసాం.
సో ఇప్పుడు నీ దగ్గర కూడా ఇదే ఉందా?
నా దగ్గర ఇది లేదు, వేరేది.
ఓకే.
అది అందరి దగ్గర ఉంటాయి అలాంటివి.
ఆ గ్రైండర్స్ అందరి దగ్గర ఉంటాయి.
ఇది నాకు కొత్తగా అనిపించింది, పిండి తీయటం ఈజీ అని. నీకు అసలే ఇసుక ఎక్కువ కదా అని తీసుకొచ్చాం.
నాకు ఇసుక నీకు ఎలా తెలుసు?
నీకు ఇసుక నాకు తెలియదు చిన్నప్పటి నుంచి, నీ పని నాకు తెలియదా?
చూడండి, నాకు ఈజీగా ఉండాలని మా అక్క ఇండియా నుంచి గ్రైండర్ తీసుకొచ్చింది. అది మా అక్క అంటే. ఓకేనా? ఇదండి ఈరోజు బ్లాగు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe.
Thank you for watching our channel. Bye.
Bye.
Next వీడియోతో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.